గత 40 ఏళ్లుగా ప్రజా జీవితంలో ఉండి జగిత్యాల నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేశాడని, నిజామాబాద్ MP గా జీవన్ రెడ్డిని గెలిపిస్తే పార్లమెంట్ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తాడని, పనిచేసే నాయకుడికి పట్టం కట్టాలని జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ ఓటర్లను కోరారు. జగిత్యాల పట్టణంలోని 37వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డిని గెలిపించాలని జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ కాంగ్రెస్ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ జ్యోతి మాట్లాడుతూ బీడీ కార్మికులకు 1000 బీడీలకు 230 రూపాయలు మంజూరు ఉందని, దీన్ని రాబోయే రోజుల్లో 300 రూపాయలు చేయడమే లక్ష్యంగా జీవన్ రెడ్డి పెట్టుకున్నారని తెలిపారు. 40 సంవత్సరాలుగా జగిత్యాలలో ప్రాతినిధ్యం వహిస్తున్న జీవన్ రెడ్డి ఎలా పనిచేస్తారో, ఎలాంటి నాయకుడో ప్రతి ఒక్కరికి తెలుసని, ఒక ఫోన్ కాల్తో ఏ పనైనా చేయిస్తారని, అటువంటి నాయకుడిని MP గా గెలిపించుకుందామని, అందుకు మీ ఆశీర్వాదం ఉండాలని విజ్ఞప్తి చేశారు. జగిత్యాలలో పీఎఫ్ ఆఫీస్ లేదని, ఎన్నికల తదుపరి పీఎఫ్ ఆఫీస్, పాస్పోర్ట్ కార్యాలయం జగిత్యాలకు తీసుకువచ్చేలా కృషి చేస్తారని పేర్కొన్నారు. గతంలో ఉన్న ఎంపీలుగా ఉన్న నాయకులు అభివృద్ధి, సంక్షేమం కోసం శ్రద్ధ తీసుకోలేదని ఆమె విమర్శించారు.
చేసిర్రు, కరెంటు బిల్లు చేసిర్రు. చెయ్యంగానే ఎలక్షన్ కోడ్ వచ్చింది. మరి ఆగిపోతుందా? ఆగిపోదు. ఒకటేసారి అన్ని పనులు అంటే మనతోటి అయితే ఒక్కొక్క పని చేసుకుంటూ పోతాం. సరే, 37వ వార్డులో 20, 21, 37 అందరూ సీనియర్ నాయకులు కలిసి పార్లమెంటు అభ్యర్థి జీవన్ రెడ్డి గారి కోసం ప్రచారం చేయడం జరుగుతుంది. అలాగే అందరూ ఏ ఇంటికి వెళ్ళినా కూడా చాలా మంచిగా స్పందిస్తూ మేమే ప్రతి ఒక్కరికి చెప్పి ఒక 100 ఓట్లు వేపిస్తామని చెప్పేసి అందరు చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జీవనన్న ఈ రోజు వ్యక్తి కాదు, గత 43 సంవత్సరాలుగా ఈ జగిత్యాలలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ముఖ పరిచయం కానీ ఎలాంటివైనా కానీ ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన ఎట్లా పనిచేస్తాడు, ఎట్లాంటి నాయకుడు అని చెప్పేసి. ఒకే ఒక్క ఫోన్ కాల్తో ఆయన ఏ పనైనా చేయించగలుగుతాడు అనే ప్రతి ఒక్కరికి ఆ విషయం తెలుసు కాబట్టి ఈరోజు మేము ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కరు ఏమంటున్నారు, మేము వేస్తాము, ఎందుకంటే జీవనన్న ఈ రోజు మాకు కొత్త కాదు, మేము ఖచ్చితంగా జీవనన్న కోసం మేము ఓట్లు వేస్తాము, ఓట్లేసి గెలిపిస్తాము. మా వంతు ఒక 100 మందికి, ఒక 50 మందికి, ఎంత మందికి అయితే అంతమందికి చెప్పి మేము వేయిస్తామని చెప్తున్నారు. అలాగే ఈరోజు మహిళలకు ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతున్నాయో ప్రతి గడపకి వెళ్ళి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ మాకొస్తున్నాయి మాకొస్తున్నాయి అని చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నది. అలాగే ఇక్కడ పిఎఫ్ ఆఫీస్ లేదు ఇంతకుముందు, ఇప్పుడు అది కూడా ఎలక్షన్ తర్వాత చేపిస్తా అని చెప్పారు. అలాగే మజూర్ వచ్చేసి 232 ఉండే కాబట్టి ఇప్పుడు 300 కూడా చేస్తానని చెప్పారు. మహిళలు ఈ విషయంలో కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వీళ్ళకు ప్రత్యేకంగా ఒక హాస్పిటల్ లేదు, ఎవరైతే బీడీలు చేస్తారో వాళ్ళకి ఇక్కడ హాస్పిటల్ కూడా కట్టిస్తా అని చెప్పారు. ఇంకొక దురదృష్టమైన విషయం ఏంది అని అంటే మన జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్ అయినా కూడా మనకి ఇక్కడ పాస్పోర్ట్ ఆఫీస్ లేదు. సో ప్రత్యేకంగా దాని మీద కూడా ఒక చొరవ తీసుకొని పాస్పోర్ట్ ఆఫీస్ కూడా చేపిస్తానని చెప్పారు. ఇవన్నీ గతంలో ఉన్న ఎంపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయించవచ్చు, కానీ ఎప్పుడు కూడా శ్రద్ధ తీసుకోలేదు. కానీ జీవనన్న దృష్టికి రాగానే ఇవన్నిటి మీద శ్రద్ధ తీసుకొని నేను చేపిస్తానని చెప్పారు. ఇంకొకటి లక్ష్యంగా పెట్టుకున్నారు, ఏంటిది అని అంటే యావర్ రోడ్డు బాగా ప్రధానమైంది. అది కూడా 100 ఫీట్లకి, ఆనాటి కాలంలో 40 ఫీట్లు ఉన్న రోడ్ని 60 ఫీట్లకు చేపించింది జీవనన్ననే. అలాగే ఇప్పుడు మళ్ళీ 100 ఫీట్లకు చేపిస్తానన్నది కూడా జీవనన్ననే. మరి అలాంటి నాయకుడి కోసమే మనందరం పోరాడాలి. అలాగే ఇప్పుడు ఉన్న 37వ వార్డులో కోటిసీని గారు కౌన్సిలర్గా ఉన్నప్పుడు, జీవనన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న మోర్లు కానీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి జీవనన్న హయాంలోనే జరిగినాయి. మరి జీవనన్న మాత్రమే మనందరికీ ఇలాంటి ఒక న్యాయం కానీ ఇలాంటి ఒక పరిష్కారం కానీ చేయగలుగుతాడు. కాబట్టి ఖచ్చితంగా జీవనన్నకు మాత్రమే ఓటేసి గెలిపించాలి. ప్రతి ఒక్క మహిళకు కానీ ప్రతి ఒక్కరికి కానీ నేను చేతులెత్తి మొక్కుతున్నాను. ఇదే అన్న పిలుపుగా భావించి మీరందరూ వచ్చి తప్పక ఓటేయాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. జై కాంగ్రెస్.